శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, వినాయక చవితికి పూజ ఎప్పుడు చెయ్యాలి, ఏ టైంకి చెయ్యాలి, అంతేకాకుండా ఆ రోజు చెయ్యవలసినటువంటి కార్యక్రమాలు ఏమిటి, ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అనేటువంటిది ఇప్పుడు మనం చెప్పుకుందాం. అలాగే పూజకి ఏమి సామాన్లు కావాలి అనేది కూడా మనం చెప్పుకుందామండి. ఇప్పుడు ప్రభాతే గణపతి అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రభాతం అంటే ఉదయము. ఉదయం 3 గంటల దగ్గర నుంచి కూడా 6:30 సమయంలో చేసేటువంటి పూజకి చాలా ఎక్కువ ఫలితం ఉంటుంది అని చెప్పి చెప్పబడుతోంది. గణపతికి ముఖ్యంగా చేసేటువంటి పూజలో చాలా విశేషం ఏది అంటే ఉదయాన్నే చేయాలండి. అంటే సూర్యుడు ఉదయించకుండా చేసేటువంటి పూజకి ఎక్కువగా ఫలితం ఉంటుంది. అంతేకాకుండా మరి తరువాత చేయకూడదా అని చాలామంది అడుగుతారు. కానీ చెయ్యకూడదు అనేటువంటిది ఏమీ లేదు. ఉదయం చేస్తే చాలా ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలాగే తరువాత చేసేటువంటి దానికంటే కూడా బ్రాహ్మీ కాలంలో చేసేటువంటి పూజకి ఎక్కువగా ఫలితం ఉంటుంది అని చెప్పి చెప్పబడుతోంది. ఆ రోజు ఏమి చెయ్యాలి అంటే అండి, ఉదయాన్నే నదికి వెళ్ళి స్నానం చేసి, అలాగే కలశస్థాపన చేసుకుని, మరి స్వామివారికి అర్చన చేసుకుని, స్వామివారికి ఇష్టమైనటువంటి మోదకాలు ప్రసాదాలు సమర్పించుకుని భక్తి శ్రద్ధలతో పూజించిన తరువాత కథ వినాలి ఖచ్చితంగా అందరూ కూడా. అలాగే ఏకవింశతి పత్రులు, 21 రకాలైనటువంటి పత్రులతో స్వామివారిని అర్చన చేసుకోవాలి. అలాగే మనం చెప్పుకున్న సమయంలో కలశస్థాపన చేసుకుని పూజ చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే మరి ఇంకేమి చెయ్యాలి అంటే మనం ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండడం కూడా చాలా మంచిది. అంతేకాకుండా గణపతి అథర్వశీర్షం కానీ అలాగే గణపతి నామస్మరణ కానీ చెయ్యడం చాలా విశేషమైనటువంటి ఫలితాలు. అలాగే స్వామివారికి చతురావృత్తి తర్పణం చేయడం కానీ గణపతి మూలమంత్ర జపం కానీ చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఇది కొంతమంది ఆ రోజు పూజ చేసుకుని ఆ రోజు ఉద్వాసన చెప్పచ్చా అని అడుగుతున్నారు. ఆ రోజు అంటే నవరాత్రి దీక్షది, ఆ రాత్రి ఉంటేనే ఒక రోజు లెక్కలోకి వస్తుంది, గమనించండి. మరి మరుసటి రోజు అంటే ఒకరోజే ఉంచుకోగలిగిన వాళ్ళు మరి బుధవారం నాడు పూజ చేసుకుని తరువాత లక్ష్యం వారం నాడు మరి సాగనంపాలి స్వామివారిని నిమజ్జన చేసుకోవచ్చు. అలాగే 3 రోజుల దీక్ష ఎప్పుడు చెయ్యాలి? 3 రాత్రులు పూర్తయితే 4వ రోజు మరి స్వామివారిని ఉద్వాసన చెప్పుకోవాలి.
అంటే 3 రోజులు చేసేటువంటి వాళ్ళు శనివారం నాడు ఉద్వాసన చెప్పుకోవచ్చండి, గమనించగలరు. అలాగే మరి ఇంకేం చెయ్యాలి అంటే స్వామివారికి గరిక గడ్డితో పూజ చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, గమనించగలరు. అలాగే మరి ఇంకా 21 రకాల పత్రులకి సంబంధించి నేనైతే ఒక వీడియోని పెట్టడం జరిగింది, అందరికీ ఉపయోగంగా ఉంటుంది. అవి దొరకని వాళ్ళు ఏమి చెయ్యాలి అంటే అండి, మనకి ఆ 21 రకాల్లో ఏవైతే జాతి పత్రులు దొరుకుతాయో శాస్త్ర ప్రమాణంగా అవి మాత్రమే పూజించండి. లేకపోతే కనీసం గరిక దొరకనటువంటి ప్రదేశం అంటూ ఉండదు. ఆ గరికని స్వామివారికి పూజించినట్లయితే ఈ 21 రకాలు పూజించినటువంటి ఫలితం కూడా మనం పొందొచ్చు. అందువల్ల గమనించి మట్టి విఘ్నేశ్వరుణ్ణే ప్రతిష్ఠ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని కలశస్థాపన చేసుకుని కథ వింటే ఆ రోజు చంద్రుణ్ణి చూసినా కానీ ఎటువంటి దోషం ఉండదు. ఎందుకంటే శ్రీకృష్ణుడంతటి వాడు కూడా నీలాపనిందల పడ్డాడు. అటువంటివన్నీ కూడా తొలగించుకోవడం కోసం వినాయక వ్రతాన్ని చేసి ఈ కథ విని మాత్రమే అటువంటి నీలాపనిందలను తొలగించుకున్నటువంటి శ్రీకృష్ణుడు. మనము కూడా అలాగే భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని చేసి వినాయక స్వామి వారి అనుగ్రహాన్ని మరి పొందాలి. అంతేకాకుండానండి మీ అందరికీ కూడా సౌకర్యంగా ఉండడం కోసం ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే రీతిలో నేనైతే పూజా విధానం, పసుపు వినాయకుడిని పూజ చేసుకోవాలి, తరువాత మట్టి వినాయకుడిని పూజ చేసుకోవాలి, ఆ తర్వాత కథ వినాలి. అవి మూడు కూడా మూడు భాగాల్లో నేను ఇచ్చాను, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద. ఎందువల్ల అంటే కొంతమందికి పూజా విధానం తెలుసుంటే వాళ్ళు చేసేసుకున్నట్లయితే మరి కథ వినడానికి అవకాశం ఉంటుంది, కథ వింటారు. లేదు మేము పూజ అయిపోయిందండి మేము వినలేదు అంటే కథ వినొచ్చు. మరి ఇవన్నీ పసుపు వినాయకుడు పూజ కూడా రాని వాళ్ళు పసుపు వినాయకుడు పూజ దగ్గర నుంచి చేసుకుంటారు. పసుపు విఘ్నేశ్వరుని పూజ చేసుకోవడం తెలుసున్న వాళ్ళు మరి గణపతిని ఎలా ప్రతిష్ఠ చేయాలి, సంకల్పం ఎలా చెప్పుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి, అష్టోత్తరం ఎలా చేసుకోవాలి, ఏకవింశతి పత్రులు ఏ విధంగా పూజ చేయాలి అనేది కూడా నేను విపులంగా పార్ట్ 2లో ఇవ్వడం జరిగింది. పార్ట్ 1 వినాయకుడి పూజ అంటే పసుపు వినాయకుడిది, పార్ట్ 2 అనేది ఇవన్నీ కూడా వివరణ ఉంటుంది, మూడోది కథ ఒకటి ఉంటుంది. గమనించి చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ పూజని మరి చక్కగా చేసుకుని గణపతి దేవుడి యొక్క అనుగ్రహం పొందుతారు అని చెప్పి కోరుకుంటున్నాను. ఒకవేళ 3 రోజులు పూజ చేసుకుంటాను అనేవారు కూడా మరి పార్ట్ 2లో ఉన్న విధంగా మీరు పూజ చేసేసుకోవచ్చండి, ఉదయం అలాగే సాయంత్రం కూడా. అలాగే 9 రోజులు చేసుకునేవారు కూడా పార్ట్ 2లో ఉన్న విధానంగా మీరు పూజ చేసుకోవచ్చు. ఎవరి అవసరం కూడా లేదు. మీకు చాలా సులువుగా అర్థమయ్యే రీతిలో 100% చక్కగా మీరు మీకు మీరుగా చేసుకునేటువంటి అవకాశాన్ని ఉండేలాగే నేనైతే చాలా సులువుగానే చేశాను. అందువల్ల అందరూ కూడా ఆ విధంగా చేసుకుని గణపతి దేవుడి యొక్క అనుగ్రహం పొందాలి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలి అని నేనైతే చేశాను.
ఎవరికైనా తెలియని వాళ్ళున్నా, ఇది అవసరమైన వాళ్ళున్నా తప్పకుండా కూడా షేర్ చేయండి. ఎందువల్ల అంటే ఎంతోమందికి మనం ఉపయోగం చేసిన వాళ్ళం అవుతాము. దానికోసమైతే ఈ వీడియో చేయడం జరిగింది. గమనించి అందరూ కూడా గణపతి దేవుడి యొక్క వ్రతాన్ని చేసి విఘ్నాలను అది కూడా తొలగించుకుని గణపతి దేవుడి యొక్క అనుగ్రహం పొందాలి అని నేనైతే కోరుకుంటున్నాను. హరి ఓం తత్సతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.